నాకు కావాలి నేను హైదరాబాద్ నుంచి గోవు ఉండి కూడా నేను ఆపరేట్ చేసి పంపిస్తున్నాను ఇక్కడికి లాస్ట్ మంత్ పంపించి పంపించలేదు మళ్ళీ ఇక్కడ ఏమైంది నేను ధర్నా చేస్తానంటే ధర్నా చేస్తాను పోలీసులు పోలీసులు ఇక్కడికి నా దగ్గర రికార్డు ఉంది రికార్డు ఇప్పుడు మీకు వినిపిస్తాను వినండి నేను ఆయనకి ఏం చెప్పాను సీఏ గారు నేను మీకు పంపిస్తున్నాను వినండి ఒకసారి కావాలంటే ఇక్కడ నేను ఆయనతో చెప్పిన మాట నేనే కోల్పోయాను 完了，完了，来了！